అవకాశం తెలుగుదేశం పార్టీ నాయకత్వం నాకు ఇచ్చినందుకు వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. రాయలసీమ ప్రాంతంలో గుంతకల్ అనగానే మరి ఒక పక్క కర్ణాటక ప్రాంతం, అంతేకాకుండా వెనుకబడ్డ వర్గాలున్న ప్రాంతం, మీ అందరి యొక్క కలయిక, మీ జీవన విధానాన్ని తెలుసుకునే అవకాశం మరి మాకు కలిగినందుకు మా జీవనయానంలో ఇది ఒక శకంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఒకనాటి రాయలసీమ రత్నాల సీమగా పేరొందిన ఈ ప్రాంతం మరలా అలాంటి పూర్వ వైభవాన్ని తెచ్చుకునే అవకాశం ఈనాడు మన అందరికీ కలిగింది. మీరు ఇచ్చిన ఆశీస్సులు, మీరు చూపించినటువంటి ధైర్య సాహసాలు, మీ యొక్క సహకారం వల్ల ఈనాడు కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎలాంటి వైభవం, విజయం మీ ద్వారా దక్కింది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి తెలుపుకుంటా ఉన్నా. ఇది మీ విజయం, ప్రజా విజయం. ఇది మహోన్నతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఒక సందేశాన్ని నిశ్శబ్ద విప్లవం ద్వారా మీరు ఇచ్చినటువంటి ఘనత మీకే దక్కింది. అంతేకాకుండా అనంతపూర్లో ఎన్ని నియోజకవర్గాలు ఉంటే అన్ని నియోజకవర్గాల్ని గెలిపించినటువంటి ధీరోదాత్తులు అని చెప్పి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇందాక నారాయణ స్వామి గారు చెప్తూ అన్నారు, మనకి ముప్పై ఐదు వేలు ఇచ్చారు, నలభై ఐదు వేలు టార్గెట్ మందని. మీరు ఎంతైనా కూడా టార్గెట్ రీచ్ అవ్వగలరని చెప్పి నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆలూరు నియోజకవర్గం నుంచి వచ్చి గుంతకల్లో పోటీ చేసినటువంటి జయరాం గారిని అఖండ విజయంతో మీరు గెలిపించారో, మీ దమ్ము, సత్తా, ధైర్యం నేను వేరే రకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ శక్తి, మీ సమర్థత మన ఎన్నికల్లోనే తేలిపోయింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నానని చెప్పి మనం చేస్తాం. ఈనాడు సంవత్సరం మూడు నెలల కాలం అయింది ఎన్నికలై. ఈ పదిహేను నెలల కాలంలో మనం ఏం చేసాం, ఎట్లా చేసాం, ఏ రకమైనటువంటి అభివృద్ధిని చేసాం, ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని ఇచ్చాం, ఏ రకమైనటువంటి సామాజిక మార్పుకు శ్రీకారం చుట్టింది ఈ కూటమి నాయకత్వం అనేది ఒకసారి మనందరం కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. ఈ గుర్తుకు తెచ్చుకోవడానికే ఈ అనంతపురంలో స్త్రీశక్తి శ్రీ అదేవిధంగా సూపర్ హిట్ ప్రోగ్రాంను పెట్టుకోవడం జరిగింది. మరొకసారి ముందుకు వెళ్దాం, ఒక రెండు నెలలు మూడు నెలల ముందుకి. మొట్టమొదటిగా రాయలసీమ ప్రాంతంలో కడప జిల్లాలో పార్టీ పెట్టిన తర్వాత మహానాడు కార్యక్రమం పెడితే వీధులు పట్టల వరుణదేవుడు ఒక పక్కన కరుణిస్తాడా లేదా అని చెప్పి ఆలోచించకుండా నేను సైతం అని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త కడప తరలి వెళ్తా ఉంటుంటే వరుణదేవుడు కూడా శాంతించాడు, ఆహ్వానించాడు. మీకేమీ ఇబ్బంది కలిగించనయా, మీరు హ్యాపీగా మీరు వెళ్ళరండి అని చెప్పి ఆ రకమైనటువంటి సంతోషంతో మహానాడు చేస్తే దాని ప్రతిఫలం మీ అందరూ చూశారు. మొన్న జడ్పీ ఎన్నికల్లో ఒంటిమిట్టలో పులివెందుల్లో డిపాజిట్ కూడా దక్కనటువంటి పరిస్థితి మనందరం కూడా గమనించామని చెప్పి మనం చేస్తా ఉన్నా. మరి ఈనాడు అనంతపూర్లో ఇదే స్త్రీశక్తి సమాజంలో సగభాగమైన మహిళా తల్లుల యొక్క అభ్యున్నతి గురించి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా పనిచేసిందో చెప్పుకునే భాగ్యం, అవకాశం, వినే పరిస్థితి మనందరికీ వచ్చినందుకు మనందరం కూడా సంతోషించాలి. ఎందుకంటే గడప దాటిన మహిళ స్త్రీ అబల కాదు సబలని నిరూపించినటువంటి నాయకత్వం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు స్త్రీకి సమాన హక్కు ఉండాలని చెప్పి ఏ రకంగా అయితే చెప్పారో, చేశారో, చేసి చూపించారో ఆయన అడుగుల్లో అడుగు వేసుకుంటూ అధిష్టానంగా ఈ రోజున జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గడప దాటని మహిళల్ని గడప దాటించి స్త్రీ అబల కాదు సబలని నిరూపించి అక్షరం లేని మహిళకి అక్షర జ్ఞానం నేర్పించి, పొదుపు చేయనటువంటి మహిళకి పొదుపు నేర్పించి ఇవాళ కోటి మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు డ్వాక్రా సంఘాల్లో, స్వయం సహాయక సంఘాల్లో. అంటే ఒక రూపాయి అప్పు పుట్టాలంటే చెప్పులు అరిగిపోయే పరిస్థితిలో, ఏ వస్తువు తాకట్టు పెట్టకుండా అప్పు పుట్టినటువంటి పరిస్థితిలో ఇవాళ ఒక్కొక్క మహిళకి లక్ష నుంచి పది లక్షల రూపాయలు, ఒక్కొక్క గ్రూపుకి లక్ష నుంచి కోటి ఏ సంతకం లేకుండా మీకు వస్తుంది అంటే దానికి సృష్టికర్త చంద్రబాబు నాయుడు మేధస్సు బిడ్డ ఈ ఒక్క స్వయం సహాయక సంఘాలని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. స్త్రీని శక్తి స్వరూపుడు అని చెప్పి చెప్పుకోవడమే కాదు, ఆచరణాత్మకంగా అమలు చేసి చూపించినటువంటి మహనీయుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇంకొక అడుగు, ఆ రోజున గ్యాస్, ఆ రోజున టెలిఫోను. నాకైతే తెలియదు, ఈ యొక్క గుంతకల్ ప్రాంతంలో ఒక పాతికేళ్ల క్రితం వెళ్తే ఎవరింట్లో ఫోన్ ఉండేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఎవరింట్లో గ్యాస్ ఉండేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మన ఇళ్లలో గ్యాస్ ఉండేది కాదు, ఫోన్ ఉండేది కాదు. మనం ఎక్కడికైనా ఫోన్ చేసుకోవాలంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం ట్రంకాల్ చేయడానికి. అలాంటి పరిస్థితి నుంచి ప్రతి ఇంట ఒక ఒక చేతిలోనే రెండు ఫోన్లు పెట్టుకొని తిరిగే పరిస్థితి తీసుకొచ్చారంటే దానికి శ్రీకారం చుట్టినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ రోజున గ్యాసు, కలకంట కన్నీరు వలకకూడదని చెప్పి ఆ రోజున ప్రతి మహిళ కూడా కట్టెల పొయ్యితో పొగ ఊదుకుంటూ ఆరోగ్యం దెబ్బతింటూ కుటుంబాన్ని కాపాడుకునే కుటుంబాల్ని ఆదుకోవాలి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా అని చెప్పి ఆనాడు ప్రతి ఇంటికి గ్యాస్ బండి ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. దీపం పథకం ద్వారా ఇవాళ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇరవై సంవత్సరాల క్రితం మన పరిస్థితి ఏంటి, ఇవాళ మన పరిస్థితి ఏంటి, దాన్ని ఇంకొక అడుగు వేసి ఈ రోజున ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ కన మూడు గ్యాస్ బండ్లు కాపురం పూర్తిగా చేసేసుకోవచ్చు. మూడు గ్యాస్ బండ్లతో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా మనం వంట వండుకోవచ్చు ఈ రోజున. అలాంటి పరిస్థితికి శ్రీకారం చుట్టినటువంటి కూటమి నాయకత్వం ఈ రోజున మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఆ రోజున ముఖ్యమంత్రి కాకముందల వీధి పర్యటన చేసేటప్పుడు చెప్పాడు ఆయన, అమ్మా నీ బిడ్డకి నేనే మేనమామని చెప్పాడు. కడుపుతో ఉన్న తల్లి ఎవరైనా కనపడితే కడుపు మీద చేసి పుట్టబోయే బిడ్డకి నేనెవరో తెలుసా అంటే ఆమె కూడా నమ్మి మేనమామయ్యా అంది. ఎమ్మటే పైన తలపై ముద్దు పెట్టాడు. పుట్టిన తర్వాత మాత్రం నువ్వు ఎంతమంది పిల్లలు కంటావో నాకేం తెలుసు, నేను ఒక్కడికే మేనమామనని చెప్పి ఫేక్ మేనమామ అయినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కానీ ఈరోజు నీ ప్రభుత్వం, ఈ కూటమి నాయకత్వం, నువ్వు ఎంతమంది అన్నా బిడ్డలను కను, ఆ బిడ్డల్ని చదివించే బాధ్యత ఈ కూటమి నాయకత్వం అని చెప్పినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పాలన అందించలేదు ఇప్పటి వరకు అని చెప్పి ఈ రోజున మీకు గుర్తు చేస్తా ఉన్నా అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఈ రకంగా మరి అన్నదాత సుఖీభవ, గతంలో అన్నదాత సుఖీభవ ముందులు కూడా ఇంకొక మాట చెప్పుకోవాలి. నేను యాభై రెండు లక్షల మంది విద్యార్థులకి విద్యార్థులకి బాలబాలికలకి నేను అమ్మఒడి ఇస్తానన్నటువంటి పెద్దలు దిగిపోయేటప్పటికి పదిహేను వేల నుంచి పన్నెండు వేలకు వచ్చింది, యాభై రెండు వేల నుంచి ఇరవై ఎనిమిది లక్షలకు వచ్చిందని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. కానీ ఈ రోజున లక్ష, రెండు లక్షల, యాభై లక్షల, అరవై లక్షల అనేది కాదు, పుట్టిన ప్రతి బిడ్డ ఎవరైతే చదువుకుంటా ఉన్నారో నీ నా అనేది లేకుండా ఎవరైతే పేదరికంలో ఉన్నారో వారి అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ఘనత ఈ కూటమి నాయకత్వాన్ని అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. రైతుల గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. గతంలో వీళ్ళు రైతు రైతాంగానికి మేము అండని చెప్పినటువంటి వాళ్ళు, వ్యవసాయాన్ని దండగా అన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రచారం చేసిన వాళ్ళు, తొమ్మిది సార్లు అకాల వర్షాలు వస్తే ఈ ప్రాంతంలోనే అన్నమయ్య ఆనకట్ట తెగిపోయి అంతా కూడా నష్టం జరిగితే గాల్లో ప్ర గాల్లో ఎగురుతూ చూశాడే తప్పితే ఎవరినైనా వచ్చి చనిపోయిన కుటుంబాలని పరామర్శించినటువంటి పరిస్థితి ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నా కూడా మనం వెళ్ళాం, మనం పరామర్శించాం. ఈ రోజున అంతేకాకుండా పదమూడున్నర వేలు ఇస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి కేవలం ఏడున్నర వేలకు పరిమితి అయితే ఈ రోజున అన్నదాత సుఖీభవ అని చెప్పే పేరుతో రైతులను ఆదుకోవటమే కాకుండా కౌలు రైతులను కూడా ఆదుకోవాలని చెప్పిన ఏకైక ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. ఆ రకంగా ఈ రోజున ఆదుకోవటమే కాకుండా ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది వివిధ రూపాల్లో వివిధ దశల్లో అని చెప్పి మీకు మనవి చేసుకుంటా ఉన్నా. బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయా ప్రయాణ సౌకర్యాన్ని మొన్న ఆగస్టు పదిహేను నుంచి కల్పించాం. మరి ఈ రోజున ప్రతి నెల కూడా దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం వచ్చినా కూడా అన్నమాట నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన విజయం మామూలు విజయం కాదు. మీ విశ్వాసాన్ని చూరగొనాలి, మీ యొక్క ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా ఈ యొక్క కూటమి నాయకత్వం ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ఈ సూపర్ సిక్స్ పథకాన్ని మీకు ప్రవేశపెట్టినటువంటి ఘనత, ఆ రోజున ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి మాటను కూడా అమలు చేసే నాయకత్వం ఈ రోజున ఈ కూటమి నాయకత్వం అనేది మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఏ ఉద్దేశంతో అయితే ఆ రోజున ఇరవై లక్షల ఉద్యోగ ఖచ్చితంగా ఈ ఏడు సంవత్సరాలు ఇస్తా ఉన్నామో, ఆ రోజున పరిశ్రమలు పారదోలితే ఈ రోజున పరిశ్రమలు తరలించుకొచ్చి ఎక్కడ మారుమూలలో ఉన్నటువంటి ప్రాంతాలని అభివృద్ధి చేసే నేపథ్యంలో పరిశ్రమలు స్థాపించి ఆ పరిశ్రమల ద్వారా ఉపాధిని కల్పించి తద్వారా నిరుద్యోగ యువకులకి ఆశ్రయం ఇచ్చే రాష్ట్రంగా ఈ నాయకత్వం ఉండబోతుంది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అందుట్లో తొలి విడతగా మీ అందరూ చూశారు, డిఎస్సి నోటిఫికేషన్ అన్నాం, పదహారు వేల ఎనిమిది వందల ఉద్యోగాలకి పరీక్షలు రాయించాం, ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం ఈ నెలలోనే అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇది అన్న మాటను నిలబెట్టుకోవటం అంటే గత ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సిని కూడా జరపనటువంటి ఈనాడు ప్రతిపక్షం ఏదో మాట్లాడబోతా ఉన్నారు. రేపు తొమ్మిదో తారీఖు రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడబోతా ఉన్నారు? ఏ రైతునైనా పరామర్శించిన దాఖలా మీ యొక్క నాయకత్వానికి ఎక్కడైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ సభాపూర్వకంగా. మరి ఎక్కడైనా నష్టం జరిగితే ఆ నష్టానికి పరిహారం ఇచ్చినటువంటి వ్యవహారం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆఖరికి అసెంబ్లీ సాక్షిగా ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ప్రశ్నిస్తే ఆ రోజున సాయంత్రం రైతులకి ప్రీమియం కట్టినటువంటి దొంగ ప్రభుత్వం మీది కాదా, దొంగ బతుకు మీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరా రైతుల గురించి మాట్లాడేది? ఈనాడు రైతులకి ఏ న్యాయం చేసినా కూడా యాంత్రీకరణ ద్వారా వ్యవసాయాన్ని దండగ రాదు పండగ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రైతు యొక్క హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోయేలాగా స్ప్రింక్లర్స్ కానీ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఆనాడు ఈ రాయలసీమలో ప్రవేశపెడితే దాన్ని గత ఐదేళ్లలో ఎక్కడైనా ఒక్క రైతుకి ఎక్కడైనా సబ్సిడీ ఇచ్చావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడైనా సరే ఒక స్ప్రింక్లర్ కానీ ఒక డ్రిప్ డ్రిప్ కానీ ఎక్కడైనా ప్రవేశపెట్టావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైతుల కోసం నువ్వేమి న్యాయం చేశావు, ఎక్కడ న్యాయం చేశావని కృత్రిమ కొరతను సృష్టించావు గత ప్రభుత్వంలో. ఆ రకంగా రైతులకి అందరూ కూడా దండగ చేసినటువంటి, పంటలకి గిట్టుబాటు రకంగా చేసినటువంటి నువ్వు చేసిన అప్పు ఈ ప్రభుత్వం పదహారు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రైతులకి బకాయిలు ఉంటే తీర్చినటువంటి ఘనత ఈనాటి కూటమి నాయకత్వాన్ని అని చెప్పి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. అలాంటిది మీరు రైతు కోసం పోరాటానికి రేపు తొమ్మిదో తారీఖున బయటకు వస్తా ఉన్నారంటే రైతులు సిగ్గుతో తల వంచుకుంటున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఈ రకమైనటువంటి ప్రభుత్వాన్ని పదిహేను నెలల కాలంలో జీతభత్యాలకు కూడా తావు లేకుండా దోచుకొని దాచుకొని విధ్వంసం చేసినటువంటి గత ప్రభుత్వం యొక్క ఆనవాళ్లు, గాడి తప్పినటువంటి వ్యవస్థలు ఈ రోజున మనం మద్యం కేసులో చూస్తూ ఉన్నాం. ఎంతమంది అరెస్ట్ అయ్యారని చెప్పి అక్రమ ఆర్జన, ఇసుక, లేకపోతే పంచభూతాల్ని దోచుకున్నటువంటి నాయకత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అనేది మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, మరి అలాంటి ప్రభుత్వానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఓటు వేసి గెలిపించి మమ్మల్ని అందరినీ మీ విశ్వాసాన్ని నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది అనే దానికి నిదర్శనంగా ఈనాడు స్త్రీ శక్తి సూపర్ హిట్ ప్రోగ్రామ్ని ఇక్కడ పెట్టి ఏం చేసింది ఈ పదిహేను నెలల కాలంలో, ఎలాంటి పరిస్థితి నుంచి ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చింది, రాజధాని లేని రాష్ట్రంగా ఉంటే పోలవరం ప్రాజెక్టుని నిర్వీర్యం చేస్తే, అన్నమయ్య ప్రాజెక్టుకి ఆనవాలు లేకుండా చేస్తే, వీటినన్నింటినీ తీసుకొచ్చి రైతుకి, కార్మికుడికి, కర్షకుడికి, ఏ వర్గానికి కూడా అన్యాయం చేయకుండా ఈ పదిహేను నెలల కాలంలో ఎలాంటి ప్రభుత్వాన్ని మీ అందరికీ అందించిందో చూపించడానికే ఈ స్త్రీ శక్తి సూపర్ హిట్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అశేష ప్రజానీకం గుంతకల్ నుంచి కదం తొక్కాలి అని చెప్పి ఈనాడు మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జోహార్. వర్ధిల్లాలి.